Hello, hi, welcome to my channel. Middle class కష్టాలకు solution part one, middle class recovery plan twenty twenty five, middle class finance education. ఇలా ఏ రకంగా చూసినా మిడిల్ క్లాస్ను గట్టెక్కించే సొల్యూషన్స్ ఈ వీడియోలో ఉన్నాయి. భారత్ మధ్యతరగతి అంటే మిడిల్ క్లాస్ ప్రజలతో కూడిన దేశం. దేశంలో మెజారిటీ ప్రజలు మిడిల్ క్లాస్కు చెందిన వాళ్లే. ఒక రకంగా దేశమంతా నడుస్తోంది మధ్యతరగతి ప్రజల వల్లే. ఎందుకంటే సంపన్నులు అతి తక్కువ శాతం ఉండగా నిరుపేదలు, సంచార జాతులు ఒక విధమైన జీవనంతో సాగిపోతుంటారు. ఇక వ్యాపారాలు సాగాలన్నా, సూపర్ మార్కెట్లు నడవాలన్నా, ఆన్లైన్ ప్లాట్ఫారాలు మూడు ఆర్డర్లు ఆరు డెలివరీలుగా పరుగులు పెట్టాలన్నా మిడిల్ క్లాసే ఊతం. అలాగే గవర్నమెంట్కి ట్యాక్స్లు కట్టాలన్నా మిడిల్ క్లాసే దిక్కు. ఆఖరికి రాష్ట్రంలో గాని దేశంలో గాని అత్యధిక శాతంగా ఉండే ఎక్సైజ్ ఆదాయం కూడా మధ్యతరగతి వల్లే సాధ్యమవుతుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. అయితే కొన్నేళ్లుగా మిడిల్ క్లాస్ పబ్లిక్ ఇన్కమ్, వాళ్ళు చేసుకునే పొదుపు అంటే సేవింగ్స్ కూడా తగ్గిపోయాయి. ఉద్యోగ పరిస్థితులు, పెరిగిన టెక్నాలజీ, ధరలకు తగ్గట్టు పెరగని జీతాలు వంటి కారణాల వల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది. అంతేకాకుండా మధ్యతరగతి ప్రజల సేవింగ్స్ తగ్గిపోయి అప్పులు పెరిగిపోయాయి. ముఖ్యంగా కోవిడ్ తర్వాత దేశం ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవాలంటే మిడిల్ క్లాస్ జీవితం ఎలా మారిపోయిందో ముందుగా మనం పరిశీలించాలి. నెంబర్ వన్, మిడిల్ క్లాస్ పై భారం. మిడిల్ క్లాస్ పీపుల్ అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే వారికి వచ్చే ఇన్కంతో జీవితం సాఫీగా నడవాలి, కొంత పొదుపు ఉండాలి, అలాగే అవసరమైన వస్తువులు కొనుక్కునే స్వేచ్ఛ ఉండాలి. కానీ వీళ్ల ఇన్కమ్ దాదాపు పది సంవత్సరాల నుంచి ఎదుగు బొదుగు లేకుండా ఉంది. ఇక ద్రవ్యోల్బణం వల్ల చేతిలో ఉండే సొమ్ము విలువ కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. హైదరాబాద్లో ఉండే ఓ ప్రైవేట్ ఎంప్లాయ్ మహేష్ ఎనిమిది ఏళ్లుగా నెలకు నలభై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. కానీ ఇంతకాలంలో పెరిగిన విద్యుత్ బిల్లులు, ఇంటి కిరాయి, పిల్లల స్కూల్ ఫీజులు, ఇతర ఖర్చులు, నిత్యావసరాలు చూసుకుంటే ఆయన ఇన్కమ్ ఖర్చులకే సరిపోతుంది. ఇక సేవింగ్స్ చేయడం పూర్తిగా ఆగిపోయింది. నెంబర్ టూ, గ్యారంటీ అక్కర్లేని అప్పుల వల. కోవిడ్ తర్వాత తేలిగ్గా లోన్లు అందుబాటులోకి వచ్చాయి. ఈఎంఐ బకాయిలు పెరుగుతుండడంతో ఇప్పుడు రిజర్వ్ బ్యాంకు ఇలాంటి హామీ లేని అప్పులపై అంటే గ్యారంటీ లేని అప్పులపై కంట్రోల్ విధించింది. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒంగోలులో ఉండే రమేష్ ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్. కోవిడ్ టైంలో ఇంటి అవసరాల కోసం రెండు లక్షల రూపాయలు పర్సనల్ లోన్ తీసుకున్నాడు. వడ్డీ రేట్లు పెరిగిన తర్వాత ఈఎంఐ భారమైంది. ఇది ఆయన కుటుంబ ఖర్చులపై మరింత ఎఫెక్ట్ చూపించింది. నెంబర్ త్రీ, వినియోగ శక్తిపై ఎఫెక్ట్, ఎఫెక్ట్ ఆన్ కన్జంప్షన్. ఈ అప్పుల కంట్రోల్ వల్ల తక్కువ వడ్డీతో లోన్లు తీసుకుని ఖర్చు చేయడమే కాదు, కొత్తగా వస్తువులు కొనాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. జనం ఖర్చులకు వెనుకడుగు వేస్తున్నారు. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. వరంగల్కు చెందిన సత్యవతి కొత్తగా ఫ్రిడ్జ్ కొనాలనుకున్నారు. కానీ ఆమె ఈఎంఐ తలుచుకొని అది తలకు మించిన భారం అవుతుందని భావించి ఫ్రిడ్జ్ కొనే ప్లాన్ వాయిదా వేసుకున్నారు. నెంబర్ ఫోర్, దీర్ఘకాల సమస్యలు యథాతథం, యాజ్ it is గా లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్. ఈ ఏడాది పంటలు బాగా పండడంతో రూరల్ ఏరియాస్లో ఇన్కమ్ కాస్త మెరుగ్గా ఉంది. అలాగే బడ్జెట్లో ఇచ్చిన ట్యాక్స్ ఇన్సెంటివ్లు సరిపోతున్నాయి. కానీ పంటలు బాగా పండినా, పన్ను మినహాయింపులున్నా దీర్ఘకాలిక సమస్యలు అంటే లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ మాత్రం అలాగే ఉన్నాయి. ఇన్కమ్ స్టేబుల్గా ఉండడం, ఖర్చులు పెరగడం, సేవింగ్స్ తగ్గిపోవడం ప్రధాన సమస్యలుగా మారాయి. నెంబర్ ఫైవ్, ఆదాయంలో నిలకడ, ఇన్కమ్ స్టెబిలిటీ. గత పదేళ్లలో ట్యాక్సులు కడుతున్న యాభై శాతం మంది ఇన్కమ్ పెరగలేదని మార్సెల్లస్ రిపోర్ట్ చెబుతోంది. ఇది వాస్తవంగా చూస్తే వాళ్ళ ఆదాయం తగ్గిందన్నమాటే. ద్రవ్యోల్బణం దృష్టిలో పెట్టుకుంటే వారి జీవన స్థితి మరింత దిగజారినట్టే అనుకోవాలి. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. విశాఖపట్నంలో చంద్రమౌళి రెండు వేల పద్నాలుగులో నెలకు అరవై వేలు సంపాదించేవారు. ఇప్పటికీ ఆయన ఆదాయం అదే స్థాయిలో ఉంది. కానీ అప్పట్లో యాభై రూపాయలకు దొరికే పెట్రోల్ ఇప్పుడు వంద రూపాయలు దాటిపోయింది. అంటే ఖర్చులతో పోలిస్తే చంద్రమౌళి ఇన్కమ్ సగానికి తగ్గిపోయినట్టే లెక్క. నెంబర్ సిక్స్, నికర పొదుపు తగ్గుముఖం, నెట్ సేవింగ్స్ లో డౌన్ ఫాల్. రిజర్వ్ బ్యాంక్ లెక్కల ప్రకారం మన దేశంలో కుటుంబాల నికర పొదుపు అంటే నెట్ సేవింగ్స్ గడిచిన యాభై ఏళ్ల నాటి స్థాయికి అంటే అంత కనిష్టానికి చేరుకుందట. దీన్ని బట్టి చూస్తే జనం సంపాదిస్తున్నదంతా ఖర్చులకే సరిపోతుంది, సేవింగ్స్ చేసే పరిస్థితి లేదు. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. నెలకు ఎనభై వేలు సంపాదిస్తున్న విజయవాడలోని ఒక middle class couple month ending లో ఖర్చులు, ఈఎంఐలు కట్టాక చేతిలో ఐదు వేలు కూడా మిగలడం లేదట. నెంబర్ సెవెన్, డిమాండ్ తగ్గితే జీడిపిపై ఇంపాక్ట్. మిడిల్ క్లాస్ వినియోగ శక్తి పతనం కావడం వల్ల దేశ జీడిపిపై డైరెక్ట్గా ఎఫెక్ట్ పడుతుంది. మన ఆర్థిక వ్యవస్థ అంటే ఫైనాన్షియల్ సిస్టమ్ వినియోగం ఆధారిత వ్యవస్థ అంటే యూసేజ్ బేస్డ్ సిస్టమ్ కావడంతో ఇది ఆర్థిక వృద్ధిని అంటే ఎకనామిక్ గ్రోత్ని కూడా దెబ్బతీస్తుంది. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. హైదరాబాద్ మల్కాజిగిరి ప్రాంతంలోని చిన్న చిన్న షాపుల్లో గతంలో రోజుకు పదిహేను వేల రూపాయల వ్యాపారం జరిగేది. ఇప్పుడు అదే వ్యాపారం ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలకే పరిమితమైంది. Number eight, job security doubts. A I automation effect తో సిటీస్లో క్లరికల్, సెక్రటేరియట్ ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ఉద్యోగ భద్రత, జాబ్ సెక్యూరిటీ లేదంటే ఇన్కమ్ కూడా సరిగ్గా ఉండదు. దాంతో కుటుంబ జీవన విధానంపై కూడా పెద్ద దెబ్బ పడుతోంది. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒకప్పుడు వరంగల్లోని బీపీఓలో పనిచేసే వంద మంది ఎంప్లాయీస్లో ఏఐ టూల్స్ కారణంగా ఇప్పుడు నలభై మంది మాత్రమే మిగిలారు. వాళ్ళు కూడా ఎప్పుడు తమ ఉద్యోగం పోతుందో అన్న భయంతోనే పనిచేస్తున్నారు. నెంబర్ నైన్, సూపర్వైజర్ లెవెల్ జాబ్స్కు ఎసరు. ప్రముఖ కంపెనీల్లో సూపర్వైజర్లు తగ్గిపోవడం జాబ్ డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ను దెబ్బతీస్తోంది. ఇది మానవ వనరుల ఖర్చు అంటే హ్యూమన్ రిసోర్సెస్ ఎక్స్పెండిచర్ తగ్గించడం ఫలితంగా మిడిల్ క్లాస్ ఇన్కమ్ను మరింత దెబ్బతీస్తోంది. Number ten, శ్రామిక వలసలు ఊహించిన దెబ్బ. శ్రామిక వలసలు కొనుగోలు శక్తిని అంటే పర్చేజింగ్ పవర్ను తగ్గిస్తున్నాయని ఆర్థిక సర్వే చెబుతోంది. రూరల్ ఏరియాస్ నుంచి సిటీస్కు వస్తున్న ఎంప్లాయీస్ తక్కువ జీతాలతో కాలం వెల్లదీస్తున్నారు. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. తెలంగాణ నుంచి ముంబైకి వలస వెళ్లిన భిక్షపతి సిటీ లివింగ్ కాస్ట్తో స్ట్రగుల్ అవుతూ కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నాడు. నెంబర్ లెవెన్, IT ఉద్యోగాల్లో అనిశ్చితి, IT jobs uncertainty. ఆర్థిక సర్వేలోని మరో ముఖ్య అంశం చూస్తే IT రంగంలో విలువ ఆధారిత సేవలే అంటే వాల్యూ యాడెడ్ సర్వీసులే ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇని అనిశ్చితమైన ఉద్యోగాలు అంటే అన్సర్టన్ జాబ్స్ మెంటల్ స్ట్రెస్ను పెంచాయి. ఓ ఎగ్జాంపుల్ చూద్దాం. హైదరాబాద్లో ఉండే IT ఉద్యోగి రేణుక తన ప్రాజెక్టు పూర్తయ్యాక మరో ప్రాజెక్ట్ కోసం కొంతకాలం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఇప్పుడుంది. భారతదేశం ధనిక దేశం కావడం ఆలస్యం అవుతుంది. ఇప్పటి పరిస్థితులు చూస్తే భారతదేశం రిచ్ కంట్రీగా మారడానికి ఇంకా చాలా కాలం పడుతుందనడంలో డౌట్ లేదు. మిడిల్ క్లాస్ స్థిరపడితేనే దేశం ఆ దిశగా పయనిస్తుంది. మిడిల్ క్లాస్ ఇన్కమ్ తగ్గిపోవడం, సేవింగ్స్ కూడా తగ్గిపోవడం అనేది చిన్న విషయం కాదు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థలో బ్రెయిన్ వంటి రోల్ పోషించే వర్గాన్ని బలహీనం చేస్తోంది. మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మిడిల్ క్లాస్ దృఢంగా నిలబడాల్సిందే. మనం ముందుగానే చెప్పుకున్నట్టు దేశం నడిచేదంతా మిడిల్ క్లాస్ వల్లనే. కాబట్టి గవర్నమెంట్, ఇండస్ట్రీలు, పబ్లిక్ అందరూ కలిసి ముందడుగు వేయాలి. అప్పుడే ధనిక దేశం అంటే రిచ్ కంట్రీ అనే గోల్ అందుబాటులోకి వస్తుంది. దానికి సొల్యూషన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దీనికి కంటిన్యూగా నెక్స్ట్ వీడియోను తప్పకుండా చూడండి. మిడిల్ క్లాస్కు వాల్యుయబుల్ సొల్యూషన్స్ గురించి తెలుసుకోండి. ఇప్పటికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. Thank you.